అనామిక అలాగే కళ్యాణ్ వాళ్ళిద్దరూ సత్యనారాయణ వ్రతం చేయడం కోసం అని చెప్పి కావ్య అయితే అక్కడ పూజకు ఏర్పాట్లన్నీ చేస్తుంది. ఇంతలో రుద్రాని ఎలాగైనా సరే కావ్యని ఇప్పుడు ఇక్కడ బ్యాట్ చేయాలి అని చెప్పి అక్కడ దీప దీపం మీద పడేసి, ఇదిగో కావ్య ఏంటి నువ్వు ఇలా చేసావని చెప్పి గట్టిగా అరుస్తుంది. అక్కడికి ధాన్యలక్ష్మి వచ్చి, ఎందుకు నా కొడుక్కి పెళ్ళవడమే ఇష్టం లేదు, అలాంటిది ఈ సత్యనారాయణ వ్రతం కూడా చెడగొట్టాలి కదా, అందుకే ఇలా చేస్తుంది, దీపం పురం మీద పడేసింది అని చెప్పి ఈ మహాతల్లి ఈ మా ఇంటికి ఒక శనిలా దాపరించింది అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే కావ్యని అనరాని మాటలన్నీ అనేస్తుంది. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక కావ్య అయితే, చిన్నత్తయ్య ఎందుకు అలా మాట్లాడుతున్నారు, నేను ఎందుకు అలా అనుకుంటాను, నేనే కదా పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాను అని చెప్పి అంటుంది. అయినా సరే ధాన్యలక్ష్మి ఈ మహాతల్లి ఉంటే ఎక్కడ అపశకునం జరగదు, అన్నీ అపశకునాలే అని చెప్పి కావ్యని అంటూ ఉంటుంది. ఆ మాటలు కావ్య అలాగే రాజు వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.